నగరంలో పెరుగుతున్న జనాభా, పారిశ్రామీకరణ, సిటీ రహదారులపై అసంఖ్యాకంగా పెరుగుతున్న వాహనాలు విశాఖ నగర ప్రజలకు, పోలీస్ శాఖకు ట్రాఫిక్ మరియు రోడ్డు ప్రమాదాల నియంత్రణ పెను సవాలుగా నిలుస్తున్నాయి. వీటితో పాటుగా నగరంలో భారీ పరిశ్రమలు, పోర్టులు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు మొదలైనవి విస్తరించి ఉండటం, ఉద్యోగ, విద్య, వైద్య అవసరాల నిమిత్తం రోజురోజుకి నగరం రద్దీగా ఉండటం, పలు రాష్ట్రాల నుండి టూరిజం పరంగా పర్యాటకులు నగరాన్ని సందర్శించడం, క్రమం తప్పకుండా జాతీయ, అంతర్జాతీయ కార్యక్రమాలు నగరంలో జరుగుతుండడం విశాఖపట్నం సిటీ పోలీసులకు ట్రాఫిక్ నిర్వహణ అనేది కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని సమర్థవంతంగా నిర్వహించుటకు Additional DGP, Commissioner of Police and Additional జిల్లా మేజిస్ట్రేట్ డాక్టర్ ఏ రవిశంకర్ ఐపీఎస్ గారు అన్ని శాఖల భాగస్వామ్యంతో ముందుకు వెళ్లడం జరుగుతోంది. పలు ప్రైవేటు సంస్థలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా నగర ట్రాఫిక్ విభాగానికి అవసరమైన వాహనాలు, ఇతర సామాగ్రి సమకూర్చుతున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగానే విశాఖపట్నంలో ఉన్న Arcelor Mittal Nippon Steel India Limited వారు గౌరవ పోలీస్ కమిషనర్ గారిని కలిసి సిఎస్ఆర్ క్రింద సుమారు 60 లక్షలు విలువ చేసే 32 మోటార్ సైకిళ్లను, ఒక టూయింగ్ వెహికల్ను అందించడం జరిగింది. ఈ వాహనాల ద్వారా ట్రాఫిక్ మేనేజ్మెంట్ని మరింత సమర్థవంతంగా నిర్వహించుటకు మొత్తం 20 ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ వాహనాలను ఉపయోగించడం జరుగుతోంది. దీని ద్వారా నగరంలో రోడ్డు ప్రమాదాలను తగ్గించడం, ట్రాఫిక్ సమస్యల పరిష్కారం దిశగా మెరుగైన సేవలు అందించడం జరుగుతోంది. ఏఎంఎన్ఎస్ ఇండియా లిమిటెడ్ వారు గతంలో వారి కంపెనీ ద్వారా ఎంతో మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఎన్నో స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్కి సోలార్ పవర్ ప్లాంట్ని అందించి తమ ఉదారతను చాటుకున్నారు. విశాఖ నగర గౌరవ పోలీస్ కమిషనర్ గారు తలపెట్టిన ఈ బృహత్తర కార్యక్రమానికి తన వంతు బాధ్యతగా సుమారు 60 లక్షలు విలువ చేసే ఒక టూయింగ్ వెహికల్తో పాటుగా 32 మోటార్ సైకిళ్లను అందించిన ఏఎంఎన్ఎస్ ఇండియా లిమిటెడ్ వారికి విశాఖ నగర సిటీ పోలీస్ తరపున మరియు విశాఖ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు.
తదుపరి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ప్రియతమ కమిషనర్.